Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. అయ్యా పీకే, నువ్వేం పీకలేవు అని అన్న anil kumar yadav ఎక్కడా? విషయం ఏంటి అంటే, దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మర్చిపోయిన మాజీ మంత్రి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన anil kumar yadav. చాలా తక్కువ వయసులో, వెరీ యంగ్ ఏజ్లో మినిస్టర్ అయ్యారు. ఎంత మంచి అవకాశం అది. అటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సింది పోయి నోటి దురదకే ఆ యొక్క పదవిని ఉపయోగించుకోవడం అంటే, లేదా అవినీతి అక్రమాలకు సంబంధించిన వ్యవహారం తప్ప ప్రజలకు సంబంధించిన అంశం, ప్రజాసేవకు సంబంధించిన అంశం అవేవి మాకు పట్టవు అన్నట్లుగా ఆయన వ్యవహరించి చేతులారా చేతులారా ఆయన రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకున్నాడా ఏంటి అనే మీ అభిప్రాయాన్ని anil kumar yadav పైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక anil kumar yadav చాలా తక్కువ వయసులో ఎమ్మెల్యే అయ్యాడు, మంచిదే. సరే, నెల్లూరు, పైగా నెల్లూరులో ఎమ్మెల్యే అవ్వడం అంటే అది కూడా నారాయణ లాంటి ఉద్దండుల్ని కూడా ఢీ కొట్టారు. ఆర్థిక పరంగా మంచి స్థితిపరుడు నారాయణ గారు. సరే, 2019లో ఆ గాలిలో గెలిచారు, 2014లో ఒకసారి గెలిచారు, అది వేరే విషయం. ఆయన గెలిచింది చాలా తక్కువ మెజారిటీతోనే. సరే, అవన్నీ ప్రక్కన పెడితే ఆయనకి క్యాబినెట్లో బ్రహ్మాండంగా అవకాశం ఇచ్చారు. నీటిపారుదల శాఖ మంత్రి. పోలవరానికి సంబంధించి ఏం చేసామంటే ఏమి చేయలేం, కానీ ఛాలెంజ్లు అయితే చేసాం బ్రహ్మాండంగా. అన్న బుల్లెట్ దిగిందా లేదా అనే పోకిరి సినిమాలో డైలాగ్ అసెంబ్లీలో వాడతాం. We are committed to it, by 2021 will complete it, అది ఇది అని చెప్పేసి ఇంగ్లీష్లో ఇష్టారీతిగా మాట్లాడి, అఫ్కోర్స్ ఆయన ఒక డెంటిస్ట్ కదా, డాక్టరు, సో ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడడం తప్పేం లేదు. We are committed to it అని అది అని ఇది అని ఏదో చెప్పుకొచ్చాడు. తీరా కట్ చేస్తే మాటలు చూస్తేనేమో కోటలు దాటిని, చేతలు చూస్తేనేమో సెంటీమీటర్ కూడా దాటలేదు అనే తరహాలో ఉంది ఆయన పని. ఆ తర్వాత ఎప్పుడైతే ఆయన మొదటి క్యాబినెట్లో ఆయన పదవి పోయిందో, మంత్రి పదవి, ఆ తర్వాత ప్రెస్ మీట్లో అడిగారు పోలవరానికి సంబంధించి, నేను మంత్రిని కాదు కదప్పా, ఇప్పుడు నన్ను అడిగితే నేనేం చెప్తానన్నాను. అంటే అవకాశవాది, ఎటు ఉంటే అటు జంపు, ఎటు ఉంటే అటు స్కిప్. ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పుడేమో చేసింది ఏమిలే, అప్పుడు అడిగితేనేమో we are committed to it అని, మంత్రి పదవి పోయినప్పుడు అడిగితేనే నేను మంత్రి కాదనే అయిపోయింది. దాని తర్వాత ఏమైంది, ఆ నెల్లూరు నుంచి కాస్త నరసరావుపేట ట్రాన్స్ఫర్ అయింది, ఎమ్మెల్యే నుంచి ఎంపీకి. పోనీ అక్కడైనా సరే ఆ పల్నాడులో ఏమైందంటే మరీ రెచ్చగొట్టే ధోరణిలో కామెంట్లు, ఎట్లాగంటే అసలు మామూలు కాదు, మేసాలు తిప్పుడు, జబ్బలు సరసుడు, తొడలు కొట్టుడు, అదేమంటే దమ్ముంటే ఎవరైనా సరే నా మీద ఛాలెంజ్ చేస్తారా అది ఇది అన్నాడు. రాజకీయ సన్యాసం చేస్తాను ఓడిపోతే అన్నాడు, ఓడిపోయాడు. ఏంది రాజకీయ సన్యాసం చేయలేదంటే ఎవరు యాక్సెప్ట్ చేయలేదు అంటాడు. ఇది కూడా అవకాశం అదే. సరే, ఎటు అవకాశం ఉంటే అటు స్కిప్ చేసుకోవడం పోయింది అంత. పోనీ ఓడిపోయిన తర్వాత ఎక్కడున్నాడు? గెలిచినప్పుడు ఏముంది, ఎవరైనా మాట్లాడతారప్ప. ఓడిపోయినప్పుడే కదా పార్టీకి అండదండగా నిలవాల్సింది. నీకు మంత్రిగా అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని అలా వదిలేసి ఏ తమిళనాడు చెన్నై వెళ్ళిపోతే ఎట్లా? సో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి, ఇంకా అసలు పాలిటిక్స్కి సంబంధం లేదు. పోనీ వదిలేస్తే రాజకీయాలు వదిలేశానని చెప్పేసి అంటే ఓకే ఫైన్ పో. మరి రాజకీయాలు వదలలేం, కానీ మరి మనం ఎవరినైతే దూషించామో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మరి ఏం చేయాలి ఇప్పుడు? రాజకీయాలు వదిలేసి ఉండలేము, మన మరి అవినీతి చేయకుండా ఉండలేము. మరి ఎట్లా? ప్రజలకు దగ్గరగా ఉండాలి. పైగా సొంత బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ ఆయన డిప్యూటీ మేయర్ అనుకుంటా చేసింది నెల్లూరుకి సంబంధించి, ఆయనతో సఖ్యత లేదు, అక్కడ గొడవలే, ఇంటర్నల్ క్లాషెస్. పైగా ఈయన మంత్రిగా ఉన్న సమయంలో మళ్ళీ అక్కడ నెల్లూరులోనే ఆ సొంత పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు ఇంత జరిగింది. జరిగిన తర్వాత అంటే సొంత పార్టీలో సఖ్యత లేదు, సొంత కుటుంబంలో సఖ్యత లేదు. ఇటువంటి వ్యక్తి అయినా ఈయన పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి విపరీతమైన ఘాటైన కామెంట్లు. ఈ పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా అయ్యా పీకే నువ్వేం పీకలేవన్నాడు. పైగా జన సైనికులకి సందేశాలు ఇచ్చాడైనా, మీ జీవితాలు నాశనం చేసుకోమాకండి, నేను కూడా ఒకప్పుడు అభిమానినే, అవి ఇవి అని అంటే సెటైరికల్గా మాట్లాడుతూ ఇష్టానురీతిగా మాట్లాడు. ఏంటి చిరంజీవి గారు లేకపోతే నువ్వెవడవే అని చెప్పేసి మాట్లాడింది కూడా ఇదే anil kumar yadav. సో ఇప్పుడు anil kumar yadav మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏం చేశాడు అని అంటే అడ్రస్ నిల్. పోనీ రాజకీయాలు వదిలేశాడా అంటే తాజాగా ఓ నెల రోజుల క్రితం అనుకుంటా సో ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం. అవకాశవాది అని ఇందాక చెప్పాను కదా, ఆ అవకాశవాదం లాగా ఇప్పుడు ఏంటి అంటే అటు తెలుగుదేశంలాగా జనసేనలాగా వెళ్ళాలి అని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇక్కడ మామూలుగానే బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేన పార్టీ నాయకుడు జాయిన్ చేసుకోవడం వలన ఖచ్చితంగా ఆ వ్యతిరేకత అనేది జనసేన పార్టీ మీద కొంత పడుతుంది, స్టాంప్, డౌట్ లేదు. ఎందుకంటే ఇక్కడ వైసీపీలో నాయకులు తీసుకొచ్చి జాయిన్ చేసుకునేది ఏంటి, వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కదా. ఓడిపోయిన నాయకులకి తీసుకొచ్చి పార్టీలో చేయించుకుంటే బలం ఎలా వస్తుంది? బలహీనత కదా. సరే, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండి ఉండొచ్చు. జనసేన పార్టీ బాలినేని గారిని జాయిన్ చేసుకుంది, అలాగే తెలుగుదేశం పార్టీ కొంతమందిని జాయిన్ చేసుకుంది. ఇప్పుడు ఈ పాత పరిచయాల దృష్ట్యా వీళ్ళు anil kumar yadav కూడా ప్రయత్నాలు చేస్తున్నారట, వద్దాం మన పార్టీలోకి అంటే. అటు అవకాశవాది కదా, ఇటు జనసేన టీడీపీ ఏదైతే అది. లోకేష్ గారిని కలిశారట, పవన్ కళ్యాణ్ గారిని కలిశారట. సరే, అది ఫోన్లో జరిగిందో లేదా మధ్యలో ఇంకెవరు నుండి కలిపారో ఏమో కానీ మొత్తానికి మరేంటి అవినీతి ఆరోపణలకు సంబంధించింది అని అడిగితే, కేసులు ఉన్నాయా? కేసులు ఉంటే పక్కకు ఉండండి, కేసులు లేకపోతే రండి. కేసులు ఉన్నాయి కాబట్టి వస్తారు, కేసులు లేకపోతే ఎందుకు వస్తారండి వాళ్ళు? పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా అడిగారు అన్నట్లుగా సమాచారం. మీ దగ్గర కేసులు ఉంటే మాత్రం పరిశీలిస్తామని. కేసులు ఉంటేనే వాళ్ళు వచ్చేది. వాళ్ళు వచ్చేది ఎందుకు? ఇప్పుడు కేసులు ఉన్నాయి, ఏమైనా అవినీతి ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయి, వచ్చిన క్రమంలో ఒకవేళ అరెస్ట్ చేస్తారనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? సో అప్పుడు ఏంటంటే అన్కండిషనల్గా కాకుండా కొన్ని కండిషన్స్ పెట్టండి. పవన్ కళ్యాణ్ గారైనా లోకేష్ గారైనా గత ప్రభుత్వ హయాంలో మీ పైన జరిగిన అవినీతి ఆరోపణల మీద విచారణ జరుగుద్ది, మీరు తప్పులు చేశారు అని కనుక తెలితే మా పార్టీ కాదు ఆ పార్టీ కాదు ఎవరినైనా సరే లోపలేస్తాం, దానికి సిద్ధంగా ఉంటే రండి. అండ్ మోర్ ఓవర్ మా దగ్గర నుంచి మా పార్టీ నుంచి పదవులు ఆశించమాకండి. పదవులు ఆశించే ఒకవేళ పదవులు ఇచ్చారనుకోండి, అది జనసేనకు కావచ్చు తెలుగుదేశం పార్టీకి కావచ్చు మైనస్ అయింది. నిన్న మొన్నటి దాకా మిమ్మల్ని టార్గెటెడ్గా మాట్లాడిన నాయకుల్ని మీరు తీసుకొచ్చి ఆ జన సైనికులను నెత్తిపైన తెలుగుదేశం పార్టీ కేడర్ నెత్తిపైన పెట్టారనుకోండి, మామూలుగా ఉండదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు లోకేష్ గారికి కావచ్చు పెద్ద ఇంపాక్ట్ పడుతుంది అది. సో ఎవరినైనా జాయిన్ చేసుకోండి, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళని జాయిన్ చేసుకోండి, లేదా ఇంకో పార్టీలో వాళ్ళని జాయిన్ చేసుకోండి, కమ్యూనిస్ట్ పార్టీలో వాళ్ళని జాయిన్ చేసుకోండి, వైసీపీలో వాళ్ళని మాత్రం జాయిన్ చేసుకోమండి. ఏమైనా జాయిన్ చేసుకుంటే నోటి దురద చేతి దురద లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వస్తే వాళ్ళని జాయిన్ చేసుకోండి. అలా కాకుండా 24 గంటల మైకుల ముందు మాట్లాడి ఇష్టాన్ని రీతిగా టార్గెటెడ్గా, పైగా ప్రజాసేవ కాకుండా మన వెనకాల వేసుకోవడమే మన సేవ అన్నట్టుగా దోచేసిన వాళ్ళం, లేదా ఇష్టాన్ని రీతిగా ఆ పదవిని దుర్వినియోగపరిచిన వాళ్ళం కనుక మీరు బ్రహ్మాండంగా తలుపులు ఇట్లా ఓపెన్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఏ పార్టీ అయినా ఒకటే. పవన్ కళ్యాణ్ గారు ఏదో రాజకీయాలు మారుతారని చెప్పేసి తీసుకొచ్చారని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇలాంటి వాళ్ళని జాయిన్ చేసుకుంటే ఎప్పుడేమైంది, ఓహో ఇక ఎవరైనా ఒకటేలే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసాడు, మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గర పనిచేస్తున్నాడు, ఇంకా మారల్స్ ఎథిక్స్ వాల్యూస్ ఎక్కడ ఉన్నట్టు? కాబట్టి ఇది పరిశీలించండి. వాళ్ళు తప్పులు చేశారనే కాదు, అసలు వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళు ఎందుకు వస్తున్నారు? సో ఆ నిలకడలేని తనం ఉన్న వాళ్ళని ఏం చేసుకుంటారు మీరు? రేపు మిమ్మల్ని వదిలి ఇంకో పార్టీలోకి పోతారు. సో ఆ రకంగా ఈ పార్టీలు వీడే వాళ్ళని కావాలంటే రేపు ఎన్నికలు అయిపోయిన దాకా ఆగండి మనకి.
2029 కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆగమండి, టికెట్లు ఏమో ఏమేమో కార్యకర్తలాగా పనిచేయండి ఒక 5 ఏళ్ళు. 2029 తర్వాత అప్పటి నుంచి అప్పటి దాకా అలాగే పనిచేస్తే అప్పుడు ఏదైనా అవకాశం ఉంటే మీ పనితీరుని బట్టి ఇస్తామని చెప్పేసి కండిషన్ పెట్టండి, వస్తారేమో చూద్దాం. నిజంగా మీ మీద అభిమానం, పార్టీ మీద అభిమానం, లేదా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళు ఎలాగైనా చేస్తారు. మీ మీద అభిమానంతో ఉన్నవాళ్ళు కాదు, మీ మీద అభిమానం ఉన్నవాళ్ళు అయితే ఇష్టారీతిగా మాట్లాడరుగా. సో ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి కనుక నెత్తిన పెట్టుకుంటే అది ఏ పార్టీ వాళ్ళు జాయిన్ చేసుకుంటే ఆ పార్టీకి శాపంగా అయితే ఖచ్చితంగా మారబోతుంది. కాబట్టి అసలు మర్చిపోయారు అనిల్ కుమార్ యాదవ్ని. అయితే ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా జన సైనికులు అయితే సిద్ధంగా ఉండరు నాకు తెలిసి 100%. మరి తెలుగుదేశం పార్టీ కేడర్ అంటారా, మరి వాళ్ళు ఎలా ఆలోచిస్తారో చూడాలి. సో మొత్తం మీద ఇప్పుడు anil kumar yadav పరిస్థితి ఏంటి అంటే, అటు జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఇద్దామని ఫిక్స్ అయిపోయాడు. మరి మొట్టమొదటిసారి క్యాబినెట్లో ఆయన మంత్రి చేసింది ఆయనే. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎలా హ్యాండ్ ఇవ్వాలనుకుంటున్నారో, లేకపోతే ఆ పార్టీకి భవిష్యత్తు లేదు అని నిర్ధారించుకున్నారేమో కానీ మొత్తానికి anil kumar yadav ప్రయత్నాలు అయితే చేస్తున్నారట. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అయ్యా పీకే నువ్వేం పీకలేవన్నాడు కదా anil kumar yadav, ఆయన ఇప్పుడు మరి ఆ పీకలేని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు ఏంటి? ఒకవేళ వెళ్తే జన సైనికులు మీరు ఏం ఫీల్ అవుతున్నారనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.